2.5 ఎకరాల డ్రాగన్ తోటలో టమాటాను అంతర పంటగా సాగు చేస్తున్న ఒక రైతు మనతో ఉన్నారు. ఆ రైతు పేరు మలిగిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆ 2.5 ఎకరాల డ్రాగన్ తోట అంతర పంటగా సాగవుతున్న టమాటా తోట ఉన్నది అనుముల మండలం మలిగిరెడ్డి గూడెం. అసలు 2.5 ఎకరాలలో డ్రాగన్ తోట సాగు చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఆ రైతుకు? అదేవిధంగా అంతర పంటగా టమాటాను ఎందుకు సాగు చేస్తున్నారు? డ్రాగన్ తోట సాగైన తర్వాత గడిచిన 2 సంవత్సరాల్లో వచ్చిన దిగుబడి ఎంత, లాభదాయకంగా ఉందా, నష్టదాయకంగా ఉందా? టమాటా దిగుబడి ఏ విధంగా ఉంది, టమాటా అంతర పంటగా ఆయనకు కలిసి వచ్చిందా లేదా? సో ఈ విధంగా అంతర పంటలు సాగు చేయాలనుకుంటున్న రైతులకు భాస్కర్ రెడ్డి గారు ఏమైనా సలహా సూచనలు ఇస్తారా? ఈ విషయాలన్నీ మనం భాస్కర్ రెడ్డి గారిని తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే అండి.
నమస్కారం క్రాంతి గారు.
నమస్తే. ఎందుకంటే నేను ఒక 4-5 డ్రాగన్ తోటలు షూట్ చేసిన మన దాంట్లో, కానీ అంతర పంటలు ఎక్కడ లేవు, ఎక్కడ కూడా అంతర పంటలు లేవు. సో మీ దగ్గర అంతర పంట టమాటా సాగు అవుతుందంటే సరే కొంతమంది కొందరు రైతుల కన్నా చూపించవచ్చు కదా అన్న ఉద్దేశంతో వచ్చినాం.
ఇంకా 2 నెలల తర్వాత వస్తే బీర కూడా ఉంటుంది సార్.
బీర కూడా ఉంటుంది. ఓకే. సో అసలు మీరు డ్రాగన్ ఎందుకు వేసారు ఇక్కడ? ఇక్కడ ఎక్కడ కూడా డ్రాగన్ కనపడతలే నాకు. బత్తాయి ఉంది, లేదంటే దొండ ఉంది, వరి ఉంది.
గతంలో 8 సంవత్సరాల నుంచి దొండ పందిరి మీద దొండ సాగు చేసినాము.
ఓకే ఓకే,
దొండకు బాగా చీడపీడలు బాగా ఎక్కువ ఉంటుండే, మందుల స్ప్రేయింగ్ బాగా అవసరం.
అవసరం పడుతుండే.
మన పండించిన కాయలు మనం తినడానికి కూడా అంత ఇంపతి అనిపించకపోతే, అంటే మనకి ఇష్టంగా తినలేకపోతుంటుండే.
అవును అవును, పోతుంటే ఎందుకంటే మొత్తం కెమికల్స్, పెస్టిసైడ్స్.
మొత్తం కెమికల్స్, పెస్టిసైడ్స్.
అవును.
ఇక డ్రాగన్కు తెలుసుకున్న యూట్యూబ్లలో చూసి మామూలుగా తెలుసుకుని డ్రాగన్కి ఎక్కువ స్ప్రేయింగ్స్ అవసరం ఉండదు, పని తక్కువ, అందుకని డ్రాగన్ కన్వర్ట్ చేసుకున్నాం.
ఓకే ఓకే.
ఇక డ్రాగన్ వల్ల మంచిగానే ఉంది. ఇప్పుడు 2 years అయింది కరెక్ట్, డిసెంబర్ వస్తే 2 years.
అంటే 2 years అన్నారు కదా మీరు డ్రాగన్ వేసి, December వస్తే 2 years. Okay, అంటే ఇప్పుడు 22 నెలలు అయింది వాస్తవానికి.
ఒక 2 నెలలు తక్కువ, 22 నెలలు.
అంటే 2 క్రాపులు తీసిరా, ఎట్లా వచ్చింది దిగుబడి?
2 క్రాపులు తీసినాం. ఫస్ట్ క్రాప్ తక్కువనే, మేము ఒక క్వింటల్న్నర 2 క్వింటాల వరకు ఫస్ట్ పంట కదా, ఇంకా అందరికి బంధువులకు మేము తినడానికి అటు 1 క్వింటల్ అమ్ముకున్నాం.
సో డిస్ట్రిబ్యూషన్.
అమ్మకుండా బాగుండదని కూడా కొంత రావాలి కదా సార్ ఆదాయం, అందుకని అమ్మినాము.
ఓకే, మొదటి పంట ఆన్లైన్. ఆహా ఆహా, మంచిగా వచ్చింది
ఈ సంవత్సరం మంచిగా వచ్చింది క్రాపు. ఇప్పుడు సుమారు 6.5 టన్నుల వరకు వచ్చింది ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
దాదాపు 4 లక్షల పైనే వచ్చినాయి ఈ సంవత్సరం.
4 లక్షల పైన వచ్చింది
నాకు 10 ఎకరాల బత్తాయి తోటలో కూడా అన్ని డబ్బులు రాలేదు సార్.
అని రాలే. మీరు ప్రధానంగా మర్చిపోయిన భాస్కర్ రెడ్డి గారు బత్తాయి తోట బాధితుడే. ఎందుకంటే ఇప్పుడు తోటలో కాయ ఉండి కూడా రేటు లేక తెంచలేని పరిస్థితిలో ఉన్నాడు. సో మీరు దాని నుంచి దీనికి డైవర్ట్ కావడం ఇప్పుడు ఒక విధంగా సేవ్ చేసింది,
అదే ఇది ఈ సంవత్సరం ఇది నన్ను డ్రాగన్ ఖర్చులు ఎలా తీసింది, కుటుంబ ఖర్చులు.
కాపాడింది.
ఇక బత్తాయిని నమ్ముకుంటే కష్టంగానే ఉంది పరిస్థితి.
సో బత్తాయి ఎంతలో ఉంది మీకు?
బత్తాయి మాకు 12 ఎకరాలు ఉంది.
12 ఎకరాలు ఉంది.
కాకపోతే 6వ సంవత్సరం మొక్కలు ఫస్ట్ క్రాప్ ఈ సంవత్సరం.
First crop. Okay.
తక్కువ వచ్చినాయి, 30 టన్నులు సుమారు వచ్చి ఉంటుంది.
ఓకే. సో మీరు డ్రాగన్ ప్లేస్లో అంటే అంతర పంటగా, అంటే నేను చెప్పిన కదా చాలా తక్కువ మంది అంతర పంట సాగు చేసారు డ్రాగన్లో, మీరు టమాటా వేసారు. అంటే టమాటా ఎందుకు వేయాల్సి వచ్చింది?
టమాటా అంటే కొంచెం ఈ టైంలో వేస్తే కొంచెం రేట్ ఉంటుంది అనేది ఒకటి, మనకు ఖాళీ ప్లేస్ ఒకటి మధ్యలో ఎక్కువ ఉన్నది.
ఎక్కువ ఉంది.
అసలు యాక్చువల్గా ఫస్ట్ డ్రాగన్ పెట్టినప్పుడు కూడా నేను బీర వేసిన, మంచి అభ్యుదయ ఈల్డింగ్ వచ్చింది.
ఆహా.
అసలు కెమికల్ స్ప్రే లేకుండా వచ్చింది.
ఓకే. ఆహా.
తిన్నోళ్ళు అదృష్టవంతులు, వాళ్ళకి తెలియదు.
తెలియదు. <laughs> ఏనారా?
మనం చెప్తే వాళ్ళు వినరు.
ఓకే.
మనకు ఒక సర్టిఫికేషన్ అనేది గవర్నమెంట్ నుంచి వచ్చి ఉంటే మాత్రం అది అమ్ముకోవడానికి ఒక స్టాల్ పెట్టి ఉంటే అసలు చాలా మంచి వచ్చేది.
ఓకే. అవును, ఆర్గానిక్లో ఇంకెక్కువ రేట్ వచ్చేది.
ఇప్పుడు కూడా ఒక 10-15 రోజుల బీర మళ్ళీ ఇంకో పందిరిలో షోయింగ్ చేస్తా.
వేస్తారా? ఆహా. సో అంటే మీరు దొండ పందిరి ప్లేస్లో డ్రాగన్ పెట్టిరు.
అవును
సో కాబట్టి మనకు అంత పందిరి కనిపిస్తుంది.
అవును,
సో మీ టమాటాకు ఇప్పుడు స్టేకింగ్కి అదే ఉపయోగపడ్డట్టుంది.
అదే ఉపయోగం.
అంటే ఇప్పుడు మన 2.5 ఎకరాలు వేసారా టమాటా?
టమాటా 2.5 ఎకరాలు వేసినాము. కాకపోతే ఏంటంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో పెట్టడం వల్ల మల్చింగ్ షీట్ వేసి పెడితే దాంట్లో కొంచెం బాగా ఎండకు ఉబ్బదీసి చాలా మొక్కలు చనిపోయినాయి.
ఆహా. సో కొంత పోయింది. ఆహా.
మళ్ళీ ఒక్క పందిరినేమో ఒక ఎకరంలో బాగా ఫుల్ఫిల్ చేసేసినాం.
ఓకే.
మిగతా దాంట్లో దాని బదులు ప్లేస్లో దోశ పెట్టినాం. దోశ అంత రాలేదు.
రాలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఆ ప్లేస్లో బీర వేయబోతున్నారు.
బీర పెడుతున్నాం.
ఈ టమాటా ఎన్ని రోజులు వస్తుంది మనకి? ఇంతవరకు ఇంకా ఖాతా తెంచనట్టున్నారు కదా, తెంచిరా?
తెంచినాము ఇప్పటివరకు ఒక 20 ట్రేలు తెంపుంటాం.
20 ట్రేలు. ఓకే.
ఒక 800 యావరేజ్ వచ్చింది ఇప్పుడు ట్రేలు రేటు.
ఓకే.
మంచి రేట్ అన్నట్టే ఇప్పుడున్న టమాటాకు.
ఓహో, మంచి రేటు.
అది స్టేకింగ్ చేస్తేనే వస్తున్నాయి.
ఓకే.
కింద వదిలేసిన కాయలు కొంచెం వర్షానికి భూమి తడిసి ఉంటే కథం ఖరాబ్ అయిపోతుంది.
ఖతం హోల్ ఖరాబ్ అయిపోతుంది. సో మీరు అంతా స్టేకింగ్ చేసిరు కదా.
అది చేతికి రాకుండా మొత్తం స్టేకింగ్ చేసి.
ఓకే. సో మీకు ఈ తోట పెట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది? ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పెండెల్స్ మీదనే మీరు పెట్టిరు కదా, నర్సరీకి మొక్కలకి ఎంత అయింది డ్రాగన్?
డ్రాగన్ మొక్కలకా? డ్రాగన్ మొక్కలు కొన్నే కొనుక్కొచ్చినాం.
కొన్ని.
యాక్చువల్గా మా మామయ్య గారు తుకారాం రెడ్డి అని తేరా తుకారాం ఆయన దగ్గర ఉంటే ఆయన ఇచ్చిండు మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఆహా. ఓకే. ఓకే. ఆహా. ఓకే.
దానికి ఆయన ఏం ఖర్చు కాలే ఒక విధంగా.
ఒక విధంగా ఏం ఖర్చు కాలేదు దానికి. ఆహా.
అసలు డ్రాగన్ ఏదో అదృష్టానికి నేను పెట్టుకొని పంట తీసుకొని డబ్బులు వచ్చినట్టే ఉంది నాకైతే.
అంతే. <laughs> ఎందుకంటే బత్తాయి ఇబ్బంది పెడుతున్న టైంలో.
బత్తాయి ఇబ్బంది పెడుతుంది.
ఆహా. అది నేను అనేది అదే, అంటే ఎట్లా ఆలోచన వచ్చింది మీకు? మామూలుగా అయితే బత్తాయి రైతు అంటే మళ్ళీ ఇంకొక ఎకరంలో బత్తాయి.
నేను చేసుకోలేని పరిస్థితిలో నాకు హెల్త్ ప్రాబ్లం ఉండి కొంచెం స్పైన్ ఒకటి ప్రాబ్లం అయింది.
ఓకే. ఓకే. ఓహో! అట్లా దొండ పోయింది.
ఇక అది దొండకు చేయటానికి పెస్టిసైడ్స్ ఎవ్రీ వీక్ ఒక ఇంకా చెప్పాలంటే వీక్లో 2 టైమ్స్ కూడా స్ప్రే చేయాల్సి వస్తుండే.
ఓకే. ఓకే.
ఇక సరే ఈ సంవత్సరం రేట్లు ఉన్నాయంటారు దొండకు, కానీ నేనైతే తెలుసుకో వాళ్ళు అంటుంటే వింటున్నా.
అవును. <laughs>
నాకైతే మంచిగా అనిపిస్తుంది డ్రాగన్.
ఓకే. డ్రాగన్.
పని తక్కువ, పంట పురుగు మందులు స్ప్రేయింగ్ తక్కువ.
తక్కువ. ఓకే.
ఇక మనం మేమిద్దరమే తెంపి అమ్ముకున్నాం ఇప్పటివరకు.
ఓకే. సో మనం లేబర్ని పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
లేబర్ను కూడా అవసరం లేదు. అంటే పెట్టుకోవాలి కాయలు తెంపినప్పుడు, కానీ మేమైతే ఆ లేబర్ పెట్టే అవసరం లేకుండా మేమిద్దరమే తెంపేస్తాం.
ఓకే. అవును. మాక్సిమం మీరే 2.5 ఎకరాలు కాబట్టి మీకు చేయగలిగినంత.
ఇంకా తెంపినప్పుడల్లా ఒక టన్ను టన్నున్నర అట్లా అవుతుండే.
ఓహో!
ఒక రోజులో తెంపుతాం ఇద్దరం.
ఎట్లా మార్కెట్ ఎక్కడికి హైదరాబాద్ వేస్తారా, ఇక్కడ లోకల్కి వస్తారా?
వాళ్ళే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుండే. మిర్యాలగూడ వాళ్ళు వచ్చారు, ఆలియా వాళ్ళు కూడా తీసుకున్నారు.
ఓహో!
ఆలియా వాళ్ళు తక్కువ, మిర్యాలగూడ వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నా తీసుకుంటారు.
ఓకే. ఎక్కువ వచ్చారు. హుహు. మీకు యావరేజ్‌న ఎంత పోయింది కిలో?
నాకు యావరేజ్ 70 రూపాయలు వచ్చింది మొత్తం.
రూ. 70 వచ్చింది. సో, ఇంక అంతకంటే ఎక్కువ ఉందంటున్నారు రేటు.
అంటే కొన్ని ఎక్కువ ఫస్ట్లో 90 రూపాయలు కూడా అమ్మినా, 65 రూపాయలు అమ్మినా, 62 రూపాయలు కూడా అమ్మినా.
ఆహా!
కానీ నాకు తెలియక కూడా కొంత తక్కువకి ఇచ్చిన మార్కెట్ తెలియక.
అవునా? ఆహా! తక్కువకు. అదే జరుగుతది ఫస్ట్.
ఒకసారి అయితే నేను 62 రూపాయలకు తెంపు తీసుకో అంటే ఇంక తీసుకుండు.
<chuckles> హ్మ్.
నాకేమో చెట్టు దీని మీద పండ్లు పడుతున్నాయి, అడిగిపోయి అడిగితే చిల్లర వాళ్ళు ఏమో అడిగితే అంటే 20 కేజీలు 30 కేజీలు తీసుకుంటే వాళ్ళు మా కాడ ఉన్నాయంటారు.
ఆ! ఆ!
ఒక ఆయన హోల్సేల్ ఆయన వస్తే నేను ఆ రేట్ చెప్పిన, ఆ రేటు తీసుకుపోయిండు.
<chuckles> ఓకే. అప్పుడు
ఆయన కూడా మంచి ప్రాఫిట్ వచ్చిందని సంతోషంగా నాకు ఫోన్ చేసి మళ్ళీ చెప్పి.
ఓకే. అంటే మంచి రేటుంది అప్పుడు.
కాయలు కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి సార్.
మంచి క్వాలిటీ ఉంది.
నేను ఒక సంవత్సరంన్నర పైనే స్ప్రే చేయలే.
ఓహో!
ఇప్పుడు మొన్న ఒక కాయలు కొంచెం మచ్చ వచ్చిందని COC copper oxychloride streptocycline తప్ప దానికి ఇంతవరకు నేను మొక్క పెట్టినాక ఒక 20 రోజులకు ఒకసారి పెస్ట్ తెలవక చేసినా కానీ చీమలు ఉన్నాయని ఇప్పటివరకు అసలు నేను స్ప్రేయింగ్ అన్నట్టు లేదు.
okay. ఓకే. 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 హుహు. సో, మీ వాళ్ళే.
పెస్టిసైడ్ అనేది నేను స్ప్రే చేయలేదు, వాడలేదు,
సో, కాబట్టి మీకు దీనికి ఏమి చీడపీడలు వస్తాయన్నది మీకింకా తెలుసా?
అంత ఐడియా లేదు. కాకపోతే చీమలు వస్తాయి, ఇక అవి వచ్చినా ఏం లేదు, పెద్ద ఏమి డ్యామేజ్ చేస్తున్నట్టు నాకైతే ఏం అనిపించలేదు.
చీమలు. ఆ! హుహు.
కాకపోతే కొంతమంది అంటున్నారు నువ్వు అవి చేసి ఉంటే ఇంకా మంచిగా వచ్చేది ఈల్డింగు.
ఈల్డ్ ఇంకా బాగొచ్చేది.
మాతో పాటు సహోదరులు పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అంటుంటారు నువ్వు మందు ఎక్కియాలి.
అవునవును.
నేను ఎరువు దాదాపు దానికి ఒక్క డ్రాగన్కే 16 ట్రాక్టర్లు ఎరువు పోసినాం.
హుహు. ఓహ్! ఏది మన పశువుల పెంట.
మొత్తం జీవాల ఎరువు పశువుల ఎరువు కలిపి కాంబినేషన్లో తీసుకొచ్చి ఒక్కో ట్రాక్టర్కు 4200 కాస్ట్.
2 కలిపి. ఓహో! హుహు. ఓకే. డ్రాగన్ ఏసిన తర్వాత అదనంగా ఇంకేమైనా ఖర్చు పెట్టిర్రా అంటున్నా నేను?
ఇంకా అదనపు ఖర్చుని మేము డ్రాగన్కి ఏం ఖర్చు పెట్టలేదు.
హ్మ్.
కాకపోతే అవన్నీ చీరలేదు కట్టి పైకి పురుకోసలు దారాలు కట్టి పైకి ఎక్కించే వరకు కొంచెం పందిరి అనేది డ్రాగన్ ఇది కొంచెం హైట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. అవును.
మామూలుగా వాళ్ళు పెట్టే పోల్స్ ఏమో 4 ఫీట్ల 5 ఫీట్లలో ఉంటాయి, ఇదేమో 6 ఫీట్ల హైట్ ఉంటుంది.
అవునవును. అవును.
ఒక నెల 2 నెలలు పంట లేటుగా వస్తుంది అంతే.
సో, మీరు దొండ తోటని డ్రాగన్ తోటగా మార్చిర్రు.
మార్చి
డ్రాగన్ తోటలో మళ్ళీ టమాటా సాగు చేస్తుర్రు.
టమాటా వేసిన అంటారు కదా.
సో, టమాటా పంట గురించి ఏం చెప్తారు? దానికేమన్నా వచ్చే చీడపీడల గురించి గానీ, ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలే?
టమాటా చీడపీడలు అంటే ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే ట్రెల్లీస్ చేయాల్సిందే. టమాటా మనం పెట్టి ఏదో వదిలేస్తే కింద ఉంటే మాత్రం పంట పండుతుంది కానీ మన చేతికి రాదు, కాయ ఖరాబ్ అయిపోతుంది.
ఆ! రాదు. అవును.
ఈ ట్రెల్లీస్ చేయటం వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఒక 10 కుంటలల్లో పెట్టిన టమాటా కూడా ఒక ఎకరంతో సమానంగా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హుహు.
కాకపోతే లేబర్ కాస్ట్ ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి. హ్మ్.
ఇప్పుడు లేబర్ తోటి ఇబ్బంది ఉన్నది కాబట్టి పంట మాత్రం మంచి దిగుబడి వస్తుంది.
హుహు. మంచిగొస్తది.
మనం చాలా నాణ్యంగా వస్తుంది.
నాణ్యంగొస్తది మెయిన్ కాయ, పండు. హ్మ్.
మార్కెట్లో రేటు కూడా క్రేజీగా పోతుంది, మంచి ఎక్కువ రేట్ వస్తుంది మామూలు ఉన్నదానికంటే.
ఓకే. ఓకే. హ్మ్. సో, బత్తాయి సమస్యలకు ఎందుకంటే 12 ఎకరాలు ఉందన్నారు గదా!
ఇక బత్తాయి సమస్యలు ఒక ఇప్పుడు చెప్పుకునేంత కూడా లేదు.
బత్తాయి సమస్య గురించి ఏం చెప్తారు?
అంటే అన్నీ ఆల్రెడీ ఇప్పుడు రెండో పంట ఇది బత్తాయి నాకు.
<laughs> ఆహా!
ఫస్ట్ కూడా ఎప్పుడు నేను 1999లో పెట్టిన బత్తాయి.
హుహు. హుహు.
అప్పుడు ఆ పంటలో కూడా నాకు 2 సార్లే రేటు కలిసి వచ్చింది అంతే.
అంతే. హ్మ్.
లేకపోతే ఇంకా మంచిగా ఉంటుండే.
ఓకే.
మళ్ళీ తర్వాత కూడా ఏం పెట్టాలో తెలియక నాకు ఆలోచన కూడా కరెక్ట్ ఆలోచించకుండా మళ్ళీ బత్తాయి పెట్టిన.
ఓకే.
అసలు యాక్చువల్గా అప్పుడు డ్రాగన్ నడుస్తుండే, ఇక అంత క్యాపబిలిటీ కూడా లేదు సార్.
అప్పుడు డ్రాగన్ పెట్టినా ఓకే.
అది పెట్టుబడి కూడా ఎక్కువనే, ఒక ఎకరానికి 5-6 లక్షలు పెట్టుబడి పెట్టాలి.
ఓకే. ఎక్కువైతది. హ్మ్.
ఇక తెలియక అది పెట్టిన. అప్పుడు ఏదో ఆయిల్ ఫామ్ కూడా అంటుండే, కానీ నేను అడిగినప్పుడు కంబైన్డ్ ఏపీలో నేను ఒకసారి ఆయిల్ ఫామ్ మొక్కలు పెడతా అని horticulture వాళ్ళని అడిగితే మన తెలంగాణకు లేదు ఇవ్వమన్నారు.
ఓకే. హుహు. ఓహో! హుహు.
ఇప్పుడేమో మొత్తం తెలంగాణ మొత్తం వేయండి అని చెప్తున్నారు.
మొత్తం వేయమని చెప్తుర్రు.
ఆ నీళ్ళు ఏమి ఎక్కువ పడతాయంటారు ఆ పంటలు.
<laughs> ఆ!
ఇప్పుడు బత్తాయి ఎట్లయిందో డ్రాగన్ వాళ్ళది కూడా అదే పరిస్థితి ఉండేటట్టు అర్థమవుతుంది నాకైతే.
చివరికి అనిపిస్తుంది. ఓకే.
ఇంకేం జరుగుతుందో తెలియదు.
సో బత్తాయి నుంచి మీరు ఈ 2.5 ఎకరాలకైనా కనీసం డ్రాగన్‌కు కన్వర్ట్ అయినందుకు
దీనికన్నా డ్రాగన్కు కన్వర్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే. సో, అంటే మళ్ళీ ఇంకేమన్నా దీన్ని ఎక్స్‌టెండ్ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి అసలు యాక్చువల్గా ఖాళీ ల్యాండ్ లేదు నాకు. ఇప్పుడు బత్తాయి మొక్కలే ఉన్నాయి.
లేదు. హుహు.
ఒక 9 సంవత్సరాల మొక్కలలో కొన్ని మొక్కలు డ్యామేజ్ ఉన్నాయి.
ఓకే. హుహు.
ఒక 2-3 సంవత్సరాలలో ఒకవేళ దాంట్లో క్రాప్ మార్చాల్సి వస్తే నాకు తెలిసిన వరకు డ్రాగన్కే మళ్ళాలనే ఆలోచన.
ఓకే. ఓకే. డ్రాగన్‌కే పోతావు. ఓకే. సో, ఎవరైనా హ్మ్.
కాకపోతే అప్పటి వరకు మార్కెట్ ఎట్లుంటుందో తెలియదు. డ్రాగన్ కూడా అది ఎక్కువ అయిపోయింది.
అంటే ఎక్కువైపోయింది. ఇక మార్కెటులో సరుకు లేని రోజు మీ సరుకు పోతే రేట్ ఎక్కువుంటది.
అది అట్లా ఉండదు సార్. ఇప్పుడు మీరు మేము ఒకేసారి చెట్లు పెట్టకపోయినా మీ తోటలో మా తోటలో ఒకే రోజు పువ్వు వస్తుంది, ఒకే రోజు పంట వస్తుంది.
ఆ! అవునులే. వస్తది. అవునవును.
డ్రాగన్ కామన్గా పెద్ద డిఫరెన్స్ ఉండదు ఎవరికైనా.
అంటే మార్కెట్‌ను బట్టి తెంపుకొని పోయేటోళ్ళకు కొంచెం రేట్ విషయంలో కలిసొస్తుందని చెప్తున్నారు.
కలిసి మార్కెట్లో
సో, మీరు తోట దగ్గరనే దళారికి ఇస్తున్నారు కాబట్టి మీకు రేటు ఇంకా మీరు అనుకున్న దానికంటే తక్కువొచ్చినట్టే లెక్క.
రేటు కొంచెం తక్కువనే. అందులో మనం మార్కెట్కి తీసుకెళ్లాలంటే ఒక ఆటోకు ట్రాలీకి టన్నున్నర 2 టన్నులు అవసరం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మనకు కొంచెం చిన్న తోటనే కాబట్టి ఒకేసారి అంత క్రాప్ రావాలి.
అవును.
ఒక 2 సార్లు వచ్చింది, హోల్సేల్ వాళ్ళకి ఇచ్చినాం అట్లా రేటు 72 రూపాయలు అట్లా అమ్మినాం ఆ రోజు.
ఓకే. వచ్చేసిర్రు 4.5. ఓహో! సో, మంచి రేటే వచ్చింది మీకు.
మంచి రేటే.
అదే టమాటా కాకుండా ఇంకా వేరేవి కూడా కనపడుతున్నాయి కొంత. అంతర పంట
వేరే కూడా ఉన్నాయి. పసుపు కొంచెం ఇంట్లో వాడకానికని కొంచెం పెట్టినాం ఒక లైను.
ఇంట్లో. ఆహా! హుహు.
మన దగ్గర పసుపు కూడా మంచిగా వస్తుంది సార్.
వస్తది. ఆ!
కాకపోతే మన కాడ వాడుకలో అంత ఎక్కువ చేయట్లేరు.
హ్మ్.
దాన్ని చేసే సిస్టమ్ వేరే ఉంటుందేమో మనకైతే తెలియదు.
ఓకే.
పసుపు మంచిగానే ఉంది.
ఓకే.
మొరంగడ్డ కూడా పెట్టినాం. అదే సీడు పోనీయకుండా ఉండాలనే ఉద్దేశంతో కొంచెం ఒక లైన్ పెట్టినాం.
ఓకే. ఓహ్! సీడ్ కోసం. ఆహా! ఆహా!
అది మొరంగ.
సో, ఇంతకుముందు ఇందులో సాగు
ఇంతకుముందు నేను ఆ తోటలో ఒక ఎకరం మొరంగడ్డ పెట్టినా.
పెట్టిర్రు అంటే బానే ఉండిందా అప్పుడు?
అప్పుడు మంచిగానే ఉంది.
ఓహో! సో, ఇప్పుడు మనం ఇంటి అవసరాల కోసమైనా సరే ఇందులో పసుపు ఉంది, మొరంగడ్డ ఉంది.
పసుపు ఉంది, మొరంగడ్డ ఉంది, కొన్ని దోస ఒకటే తక్కువ లేదు.
సో, దోస పోయింది. మళ్ళీ బీర చేయాలనుకుంటుర్రు.
బీర సీడు కూడా తెచ్చినాం.
తెచ్చిర్రు. అదే. ఆ!
మా ఫ్రెండ్ తోటి హైదరాబాద్లో తెప్పించాం.
సో, ఇంతకుముందు ఇందులో బీర తీసినామన్నారు కదా! ఇందులో ఇంతకుముందు బీర తీసిర్రు.
ఇంతకుముందు ఫస్ట్ సంవత్సరం లాస్ట్ ఇయర్ తీసిన నేను బీరా.
ఓకే. డ్రాగన్ తోటలోనే బీర కూడా తీసిర్రు.
డ్రాగన్ పెట్టిన సంవత్సరమే ఒక నెల రోజులు ఆగి జనవరిలో పెట్టిన బీరా, అప్పుడు మంచిగా వచ్చింది.
ఆహా! బీర.
ఇప్పుడు కూడా బీర పెట్టడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే డ్రాగన్ల అది పెడితే ఇబ్బంది అవుతుందేమో అని.
మంచిగొచ్చిందా? హ్మ్. ఆ!
కాకపోతే కాయలు తీసేటప్పుడు తెంపేటప్పుడు కొంత ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బందుంటది. హ్మ్.
మనకు పంట వచ్చి డబ్బులు వస్తున్నప్పుడు దానికి పెద్ద ఏముంటుంది.
అవును.
అందులో ఇప్పటి నుంచి నవంబరు లాస్ట్ నుంచి డ్రాగన్ పంట ఆగిపోతుంది, జూన్ జూలై దాకా రాదు.
కానీ ఇప్పుడు ఖాతా కూడా ఆగిపోయినట్టే కదా ఆల్‌మోస్ట్? ఆగిపోద్ది. అవును. రాదు.
దానికి కొంచెం నీడ కూడా ఉంటుంది అనే మనసులో ఉద్దేశం, అట్లాంటి ఉద్దేశం పెట్టుకొని నేను పెడుతున్నాను.
అవును. అవును. దాని కూల్‌గా ఉంటుంది. మొక్క డ్యామేజ్ కాదు.
కొంచెం ఎండకు ఏమవుతుందంటే అది పల్లగా అయిపోయి కొంచెం సన్బర్న్ అవుతుంది.
సన్‌బర్న్ అయితది. అవును. ఓకే అండి.
Okay.
Thank you.